ఆగస్టు నెల వృషభ రాశి వారి పూర్తి జీవితం ఊహించని పెను మార్పులు ఈ వీడియోని మిస్ కాకుండా చూసేయండి. ఆగస్టు నెల వృషభ రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఎటువంటి పరిణామాలనేవి వీరు చూడబోతున్నారు అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృషభ రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా తెలుసుకుందాం. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు మరియు మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారైతే వృషభ రాశికి చెందుతారు. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో వృషభ రాశి రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యమును కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలండి. వృషభ రాశి వారి దయాదాన గుణము, క్షమాగుణమును కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి చాలా శుభ ఫలితాలు అయితే పొందుతారు. ఈ రాశి వారిని కష్టాలు భయపెట్టినా కిందకు పడదోయవు. అదృష్టానికి దగ్గరగా వీరి జీవితము నడుస్తుంది. విలాసవంతమైన జీవితాన్ని వీరు గడుపుతారు. ప్రారంభ జీవితానికి తదుపరి ఉన్న జీవితానికి సంబంధం అయితే ఉండదు. వివాహానంతరం వీరి జీవితం చాలా బాగుంటుంది. సాధారణంగా వృషభ రాశి వారి సహనం ఎప్పటికీ కోల్పోరండి. వృషభ రాశి వారి కోపం ఎంతో త్వరగా వస్తుంది. వచ్చిన కోపం తగ్గడం కూడా అంతే సులభంగా తగ్గిపోతుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో మిశ్రమ వాతావరణం కలదు. బుద్ధి బలంతో వ్యవహరిస్తే ఆటంకాలు దూరం అవుతాయి. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మనోధైర్యాన్ని కోల్పోరాదు. ఆరోగ్య సమస్యలు నిర్లక్ష్యం చేయకండి. శత్రువుల విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరించవద్దు. అనవసరంగా ఆందోళన పడే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. దైవారాధన మానవద్దు. అభివృద్ధి కోసం చేసే పనులన్నీ కూడా మీకు అనుకూలిస్తాయి. ఏకాగ్రతతో పనిచేయండి, మేలు జరుగుతుంది. మీరు చేయబోయే ప్రతి పనిలోనూ సంపూర్ణ అవగాహన వచ్చిన తదుపరి ముందుకు సాగండి. వృత్తి వ్యాపారాలలో జాగ్రత్త చాలా అవసరం. కీలక విషయాలలో మొహమాటాన్ని దరిచేరనీయకండి. ఆర్థికంగా మధ్యమ ఫలితాలు ఉన్నాయి. ముఖ్యమైన విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు తప్పనిసరిగా తీసుకోవాలి. చంచల స్వభావాన్ని రానివ్వకండి. అధికారుల వద్ద కాస్తంత జాగ్రత్తగా ఉండాలి. మీకు ఈ వారం మధ్యలో స్వల్ప లాభం కూడా చేకూరుతుందండి. సూర్యస్తుతి మీకు ఎంతో శుభప్రదమైన ఫలితాలను కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే కనిపించడం లేదండి. ఈ వృషభ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో గ్రహాల అనుకూలత ఏ విధంగా ఉంది, వీరి ఉద్యోగం, వ్యాపారం, వీరి యొక్క వైవాహిక జీవితం, కుటుంబ పరంగా ఏ విధమైన మార్పులు కలగబోతున్నాయో మనం తెలుసుకుందాం.
ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే ఈ నెల ప్రథమార్థం అనుకూలంగా ఉంటుంది. మూడవ ఇంటిపైన సూర్యుని గోచారం కారణంగా ఉద్యోగంలో అభివృద్ధి అనేది మీరు సాధిస్తారు. అంతేకాకుండా ఈ సమయంలో ప్రయాణాలు కూడా అధికంగా చేసే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క సహోద్యోగులతో సంబంధాలు మెరుగుపడతాయి. పనితీరుతో మెరుగుదల కనిపిస్తుంది. మీరు కొత్త ప్రాజెక్టులు బాధ్యతలు చేపట్టే అవకాశాలు కలవు. అయితే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి జాగ్రత్త వహించాలి. అయితే కొన్నిసార్లు మీ యొక్క ఆవేశం కారణంగా కానీ, తొందరపాటు వలన కానీ, పనిలో చేరే తప్పులు కారణంగా కానీ ఇబ్బందులు పడే అవకాశాలు అయితే ఉన్నాయి. ద్వితీయార్థంలో ఉద్యోగంలో ఆటంకాలు పెరుగుతాయి. అంతేకాకుండా పని ఒత్తిడి కూడా పెరగడం వలన చికాకులో ఆందోళనకు లోనయ్యే అవకాశాలు ఉన్నాయి. వీలైనంత వరకు కూడా ఓర్పుగా పనిచేయడం వలన సమస్య అనేది తగ్గుతుంది. అంతేకాకుండా ఏ పని అయినా ఒకటి కంటే ఎక్కువసార్లు ప్రయత్నం చేసినప్పుడు దృఢ సంకల్పాన్ని కలిగి ఉండండి. అది మీరు చేపట్టిన పనులన్నీ కూడా పూర్తిగా చేయగలుగుతారు. ఈ నెల ఆర్థికంగా చూసుకున్నట్లయితే ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ప్రథమార్థంలో ఆదాయం బాగుంటుందండి. అయితే అనవసరమైన ఖర్చులతో వెళ్లకుండా ఉండడం మంచిది. ముఖ్యంగా ఇతరుల ప్రోత్సాహంతో ఈ నెలలో మీరు ఎక్కువ డబ్బు ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక లావాదేవీలు బాగుంటాయి. కానీ లాభాల కోసం సులువైన మార్గాల కొరకు వెతుకుతారు. దాని కారణంగా లాభం కంటే నష్టం ఎక్కువగా జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ద్వితీయార్థంలో వాహన సంబంధిత మరమ్మతుల కారణంగా కూడా ఎక్కువ డబ్బు ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకునేందుకు మీరు ప్రయత్నం చేయడం మంచిది. కుటుంబ పరంగా ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ప్రథమార్థంలో సూర్యుని గోచారం అనుకూలంగా ఉండదు కనుక ఈ సమయంలో కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు నెలకొంటాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. అంతేకాకుండా మీ ఇంట్లో శుభకార్యాలు కూడా జరగడం కానీ లేదా మీరు శుభకార్యాల్లో పాల్గొనడం కానీ జరుగుతుంది. అయితే కొన్నిసార్లు మీ యొక్క మాట కారణంగా లేదా మీ యొక్క ఆవేశం కారణంగా కుటుంబంలోని కలహాలు, అశాంతి ఏర్పడడం, వాదోపవాదాలకు దిగకుండా ఉండడం కూడా మీకు మంచి చేస్తుంది. ఈ నెల ప్రథమార్థంలో మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. శారీరకంగా, మానసికంగా ఉత్సాహంగా ఉంటారు. ఈ సమయంలో గతంలో ఉన్న ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. అయితే ద్వితీయార్థం మాత్రం ఆరోగ్యం విషయంలో జాగ్రత్త అవసరం. ముఖ్యంగా జ్వరం, కడుపుకు సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే అంతేకాకుండా మానసిక ఆందోళన, నిద్రలేమి వంటి సమస్యలు కలగవచ్చు. ధ్యానం, యోగా చేయడం మంచిది. వ్యాపారులకు ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కొత్తగా వ్యాపారం ప్రారంభించడం లేదా విస్తరించడానికి మొదటి 2 వారాలు కూడా చాలా అనుకూలమైనటువంటి వారాలుగా ఉంటాయి. వ్యాపారం మరియు సంపాదన పెరుగుతుంది. చివరి 2 వారాల్లో పనిభారం, ఒత్తిడి కూడా పెరుగుతాయి. అంతేకాకుండా ఉత్తర ప్రత్యుత్తరాలలో లేదా వ్యాపార సంబంధిత ఒప్పందాలు చేసుకునే సమయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. చదువు విషయం గురించి చూసుకున్నట్లయితే ఈ నెల విద్యార్థులకు మిశ్రమ ఫలితాలు ఉంటాయండి. ప్రథమార్థంలో సూర్యుడి గోచారం అనుకూలంగా అయితే ఉండదు కనుక ఈ సమయంలో చదువులో ఏకాగ్రత లోపించవచ్చు. కొత్త విషయాలు నేర్చుకోవడంలో ఇబ్బందులు పడవచ్చు. అంతేకాకుండా చదువు విషయంలో మరియు పరీక్షల విషయంలో కష్టపడకుండా సులువైన మార్గాలు వెతికే ప్రయత్నాన్ని కూడా చేస్తూ ఉంటారు. దీని కారణంగా సమయం ఎక్కువగా వృధా అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి.
సూర్య నమస్కారాలు, ఆదిత్య హృదయం పారాయణం చేయడం వలన సూర్యునికి ప్రతికూల ప్రభావం అనేది తగ్గుతుంది. శ్రీ సూక్తాన్ని పఠించడం వలన శుక్రుడి అనుగ్రహం లభిస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం పఠించడం వలన బుధుడు ఇచ్చే చెడు ప్రభావం తగ్గుతుంది. నరసింహస్వామి సంబంధిత స్తోత్రాలు చదవడం లేదా సుబ్రహ్మణ్య సంబంధిత స్తోత్రాలు చదవడం వలన కుజుడి ప్రతికూల ప్రభావం తగ్గుతుంది. చదువులో ఏకాగ్రత కోసం మీరు సరస్వతీదేవిని ప్రార్థించడం, ధ్యానం చేయడం కూడా మేలు జరుగుతుంది. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందామండి. ఈ రాశి వారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించడం, నాణాలను సేకరించడం వంటి వాటిపైన చాలా ఆసక్తి ఉండును. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాల యందు చాలా చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటుంది. మిగిలిన రాశుల కంటే వృషభ రాశి వారికి చక్కటి ఆరోగ్యం కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా వరకు ఇతరుల మాటలు లక్ష్య పెట్టరు. వయసులో వీరు శ్రమ పడిన కారణంగా కష్టించి పనిచేయడానికి వీరు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. అందరి మాటలు శ్రద్ధగా వింటారు, కానీ తాము అనుకున్నది మాత్రమే చేస్తారు. సహచరులు, బంధువులు వీరిని అదుపులో ఉంచలేరు. ఒక జ్యేష్ఠ కుమార్తె విషయంలో మాత్రమే మినహాయింపు కనిపిస్తుంది. తాత ముత్తాతలు ప్రతిష్ట కలవారుగా వీరు ఉంటారు. వీరికి కుటుంబ ప్రతిష్ట ఉంటుంది. వీలు నామాలు కూడా లాభిస్తాయి. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.